రేయ్, ఆలోచించడం ఆపరా. బోరుకొచ్చిన డీజిల్ బండిలాగా పొగలు చేస్తున్నాయి ఆ బ్రెయిన్లోంచి. బ్రేక్ఫాస్ట్లోకి మసాలా దోశ తినాలా, మటన్ బిర్యానీ తినాలా కూడా తెలియని బ్రెయిన్ అది. దాన్ని మరీ అంత కష్టపెట్టక.
ఇన్స్టాగ్రామ్లో 20 మంది అమ్మాయిలకు మెసేజ్ చేశాను బాబా, ఒక్క అమ్మాయి కూడా రిప్లై చేయాల. ఇర్రెస్పాన్సిబుల్ ఫెల్లస్, బాధ్యత ఉండకర్లా.
బాధ్యత లేకపోయినా బాయ్ ఫ్రెండ్ ఉండి ఉంటాడు, అందుకే రిప్లై చేయట్లేదేమో.
ఆ డౌట్ నాకు కూడా వచ్చింది బావా, అందుకే ఇన్స్టాగ్రామ్లో ఒక పోల్ పెట్టా. అమ్మాయిలందరూ మాకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు అంటున్నారు, అబ్బాయిలందరూ మేము ఖాళీగా ఉన్నామంటున్నారు. లెక్క సరిపోవట్లా.
ఫ్లాప్ సినిమాలకు వచ్చే ఫేక్ కలెక్షన్స్, ఆన్లైన్లో పెట్టే పోల్స్కి వచ్చే రిజల్ట్స్ రెండు ఒకటే, లెక్క సరిపోదు. అయినా ఇన్స్టాగ్రామ్లో ఎంతమంది ఫాలోవర్స్ ఉన్నారు నీకు?
30,
ఎంతమంది బాబు?
30.
30,000 మంది ఫాలోవర్లు ఉన్న వాళ్ళే దిక్కులేక మూసుకుని మూడంకేసుకుని పడుకుంటూ ఉంటే ముష్టి 30 మంది ఫాలోవర్లు పెట్టుకుని యుద్ధానికి బయలుదేరావా? రేయ్, ఈవేళ రేపు జేబులో డబ్బులు లేకపోయినా ఏ అమ్మాయి అయినా దేకుద్దేమో కానీ ఇన్స్టాగ్రామ్లో ఫాలోయింగ్ లేకపోతే ఏ అమ్మాయి దేకదు. ముందెళ్ళి ఫాలోయింగ్ పెంచుకో.
కుకింగ్ వీడియోస్ చేయనా?
జనాల ప్రాణాలతో చెలగాటలాడక.
బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేయనా?
జనాల ప్రాణాలతో చెలగాటలాడద్దని చెప్పానా? అయినా వాళ్ళు డబ్బులు ఇచ్చేది ఫాలోవర్స్ని పెంచుకోవడానికి కాదు, ఫాలోవర్స్ ఉన్న వాళ్ళకి. ఆల్రెడీ బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసిన వాళ్ళే తెలియక తప్పు చేసాం క్షమించండి అని చెప్పి వీడియోలు పెడతా ఉంటే అవసరమా?
అంతే అంటావా?
అంతే.
అల్లు అర్జున్ని అరెస్ట్ చేశారంట.
అది ఎప్పుడో పురాతన కాలం న్యూస్. అయినా థియేటర్ దగ్గర జరిగిన తొక్కిసలాటలో అనుకోకుండా
అలా ఆయన అరెస్ట్ చేస్తే ఇది నిన్నెందుకు కొట్టింది బా?
అమెరికా వాళ్ళు బిన్ లాడెన్ని చంపితే పాకిస్తాన్ వాళ్ళు ఇండియా మీద ఎందుకు బాంబులు వేశారంటే ఏం చెప్తాంరా? ఇది అంతే. ప్రపంచంలోనే పెద్ద బుర్ర తక్కువ మేధావి ఎవడో తెలుసురా?
బుర్ర తక్కువ మేధావి నేనేగా.
నేను అంటే పెళ్లి చేసుకునేవాడు. నాకంటే అతి పెద్ద బుర్ర తక్కువ మేధావి ఎవడో తెలుసా?
నీకంటే పెద్దంటే నేనేగా.
రెండోసారి పెళ్లి చేసుకునేవాడు. మేమే పెద్ద తోపులంటే మాకంటే పెద్ద తోపు ఇంకొకడు ఉన్నాడు, ఆడెవడో తెలుసా?
ఇది మాత్రం నేను అయ్యి ఉండదులే.
పక్కనోడు పెళ్లి చేసుకుని గరుడ పురాణంలో చెప్పబడిన శిక్షలన్నీ భూమి మీద అనుభవించడం చూశాక కూడా నేను పెళ్లి చేసుకుంటా నేను పెళ్లి చేసుకుంటా అని ఎగిరే నీలాంటి వాడే.
అరే అన్నయ్య, ఎండలు బాగా మండిపోతున్నాయరా.
అందుకేగా ఏసీ వేసుకుని కూర్చున్నాం. సమ్మర్కి శంపదెబ్బకి ఏంటి బా అవినాభావ సంబంధం?
మొగుణ్ణి కొట్టడానికి పెళ్ళానికి అవినాభావ సంబంధాలు అక్రమ సంబంధాలతో పని లేదురా. కొట్టాలన్న మూడు ఉత్సాహం ఉంటే చాలు సర్వనాశనం అయిపోతాడు ఆ మొగుడు.
బా, ఎప్పటి నుంచో ఒకటి అడగాలనుకుంటున్నా, నువ్వు వంట చేయడం పెళ్ళైన తర్వాత నేర్చుకున్నావా, పెళ్ళికి ముందే నేర్చుకున్నావా?
బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రతిరోజు అన్న మా అమ్మకు అప్పుడే తెలుసు ఫ్యూచర్లో పిల్లలకి ఏమొచ్చో ఏమి రాదు. అందుకే నాకు చిన్నప్పుడే వంట నేర్పించింది, ఆకలి సావు సావకూడదని.
పాప్కార్న్ మీద GST 18%?
నీ కష్టం బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసే వాళ్ళకు కూడా రావద్దు బావా. ఎందుకే ఎప్పుడు చూసినా బావని తిడతావు కొడతావు, తప్పు కదా?
మీ బావకి సంతోష దోషం ఉందిరా.
కుజదోషం గురించి విన్నాను, కాలసర్పదోషం గురించి విన్నాను, ఈ సంతోష దోషం ఏంటే?
సంతోషంగా చూసుకునే భార్య దొరికితే మీ బావ గుండె ఆగి చచ్చిపోతాడురా. మీ బావ జాతకం అలాంటిది, అందుకే తిడతాను కొడతాను.
ఈ విషయం తెలియక రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరం నిన్ను అపార్థం చేసుకున్నాం చెల్లెమ్మ, మమ్మల్ని క్షమించు, క్షమించు. ఈ రోజు నుంచి నువ్వు బావను కొడితే నేను అడ్డుపడి ఆపను చెల్లెమ్మ. బావ బోన్స్ కంటే నాకు ప్రాణాలే ఇంపార్టెంట్, ఇంపార్టెంట్ చెల్లెమ్మ.
మీ బావ వెళ్ళిపోయాడు కానీ ఓవర్ యాక్షన్ తగ్గించు.
బాగా చేశానా? How is my performance?
Pan India level performance peaks.
బావ దయ వల్ల నేను మంచి actor అయితే అదే చాలు. ఇంత బాగా పర్ఫార్మెన్స్ చేశాను కదా, మరి రెమ్యునరేషన్?
actor ఎవరి వల్ల అయ్యావు?
బావ దయ వల్ల.
మరి రెమ్యునరేషన్ కూడా అన్నే అడుగు.